నమస్కారం, ARM NEWS కు స్వాగతం.
అండి, నా పేరు మనీషా. మేము కొత్తగా బోటిక్ ఓపెన్ చేసాం. Saris boutique, Mangalam boutique silk house. మా దగ్గర పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Boutique stitching saris, long frocks, salwars, all varieties మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
All variety.
అంటే ఓపెనింగ్ సందర్భంగా ఈరోజు ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
ఈరోజు ఆఫర్ ఉందండి. మొదట వచ్చిన ఫిఫ్టీ మెంబర్స్కి వన్ రూపీ శారీ మేము గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. మాకు మంచిగా వచ్చి అందరూ మంచిగా సపోర్ట్ చేశారు.
అంటే మీ మెటీరియల్స్ స్పెషల్ ఫోకస్ ఏంటి మేడం యాక్చువల్లీ?
ఆ, ఇక్కడ ఫ్యాన్సీ శారీ, పట్టు శారీస్ ఉంటాయి. ధర్మవరం, ఆ, Pochampally, silk saris, all varieties type, all types of variety saris ఉంటాయి. సో ఇంకొకటి, దసరా, దీవాళి వస్తున్న సందర్భంగా బతుకమ్మ స్పెషల్ ఆఫర్ కూడా మనం ఇస్తున్నాము. సో అందు గురించి మన లేడీస్ అది ఆర్గనైజ్ మంచిగా ఉంటుంది కాబట్టి, మంగళం అనేది చాలా మంచి శుభకార్యం కాబట్టి ఆ, ఇది మేము గ్రాండ్ సక్సెస్ఫుల్గా కావాలని నేను కోరుకుంటున్నానండి. మాది బొటిక్ చాలా హ్యాపీ హ్యాపీగా కొనసాగాలనుకుంటున్నాను.
లొకేషన్ చెప్తారా?
లొకేషన్ మా ఎల్బీ నగర్, ఆ, సీతారాం సీతా నిలయం, ఆ, సీతా నిలయం, మైత్రి నగర్, సరోజినీ నగర్ కాలనీలో, ఎల్బీ నగర్లో ఉంటుందండి. అందరూ వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా మా బొటిక్, మంగళం బొటిక్ వచ్చి హ్యాపీగా మా సర్వీస్ అందుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే కస్టమర్స్ మార్నింగ్ టైంలో వచ్చారంట కదా,
ఫస్ట్
బాగుందండి. మార్నింగ్ తీసుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇది మా మంగళం.
వన్ రూపీ సారీ చాలా బాగుంది. ఇంకా మీరు కొత్త మోడల్ వేస్తే తీసుకుంటామని వచ్చిన వాళ్ళందరూ అన్నారు.
Thank you అండి, thank you. మీలాంటి వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేసి మమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను.
ఆ, ఓకే.
ఓకేనా? ఇంకొకటి మా దగ్గర ఆ,
అంటే ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా I mean
ఆ,
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా అవైలబుల్ ఉంటుందండి.
ఆ,
కాటన్, పట్టు, silk, fancy, all varieties of variety saris ఉంటాయి. సో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము.
వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా వెళ్ళారు morning.
Thank you, thank you అండి, thank you అండి, thank you.
అందరూ వెళ్ళారు.
Thank you so much.
Okay okay, thank you అండి.
చాలా బాగుంది.
because
చాలా బాగుంది, హ్యాపీగా ఉంది, బాగుంది, చాలా బాగుంది.
Fancy saris, cotton saris, పట్టు శారీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. New models,
okay,
trending saris అన్నీ మా దగ్గర ఆల్ ఏజ్ గ్రూప్స్ అవైలబుల్.
బాగుంది, చాలా బాగుంది.
ఒకసారి.
చాలా ప్రిపేర్ అవ్వండి ముందరే. అంటే అంటే ఇట్లా చెప్పి శారీలో ఆ, అంటే ఈ విధంగా ఉంటే బాగుండిద్ది అంటే మీరు కూడా ఫీడ్బ్యాక్.
రైట్ రైట్ అన్న ఇ- ఇలాంటి ఆల్ వెరైటీ శారీస్ ఉంటాయండి. ఉప్పాడ పట్టు, నార్మల్ పట్టు, ఫ్యాన్సీ పట్టు, ఇలా ఫ్యాన్సీ పట్టు శారీస్, పట్టు శారీస్ ఉంటాయి, నార్మల్ శారీస్ ఉంటాయి. నార్మల్గా ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా normal saris, fancy crepe saris, ఇలాంటి డిఫరెంట్ చాలా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇంకా ఆన్ the arrival అయిపోతే ఇంకా చాలా ఫుల్ ఆఫ్ స్టాక్ వస్తుంది. గాగ్రాస్, లెహెంగా, స్టిచ్చింగ్, మగ్గం work, training, everything we are approaching అండి. సో ఆల్ వ్యూయర్స్ మా మంగళం బొటిక్ వచ్చి మమ్మల్ని కొంచెం ముందుకు కొనసాగండి.